డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కే గంగవరం మండలం దంగేరు గ్రామంలో మాజీ సర్పంచ్ రాయపాటి గణేష్ ఆధ్వర్యంలో మూడు వందల మంది రామచంద్రపురం నియోజకవర్గం తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ సమక్షంలో పార్టీలో చేరారు. ఈ సందర్భంగా సుభాష్ మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపాలని, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రం అంతటా రౌడీ రాజ్యంగా మారిందని అనేక మంది ప్రజలపై తప్పుడు కేసులు పెట్టించారు. వచ్చే ఎన్నికల్లో రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వం రావడం ఖాయమని వైసీపీ నాయకులకి ఎవరూ భయపడే అవసరం లేదు. నియోజకవర్గంలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం జరగలేదని, ఉమ్మడి ప్రభుత్వం రాగానే నియోజకవర్గం సమస్యలన్నీ పరిష్కరిస్తానని సుభాష్ అన్నారు. ఈ కార్యక్రమంలో మండల గ్రామ నాయకులు, తెలుగుదేశం జనసేన బీజేపీ కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
స్పీడ్గానే ఉంటాను, సమస్య తీర్చడంలోనే స్పీడ్గానే ఉంటాను. అంటే సమస్య వచ్చినప్పుడు మాత్రం పిల్లిలా ఇంటి పడుకోను. అర్థమైందా? అది గుర్తుండాలి మీరు అందరూ. అలాగే మనందరం ఈ రోజు కానీ ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఓడించకపోతే మొన్నటి వరకు మొన్న లాస్ట్ మినిట్ సచివాలయాలు తాకట్టు మొదలెట్టారు. తర్వాత మన ఇల్లు తాకట్టు పెడతారు, మన అవయవాలు తాకట్టు పెడతారు, మన రక్తాన్ని కూడా దోచుకుంటారు. కాబట్టి ఒక్క ఛాన్స్ ఒక ఛాన్స్ అన్నట్టు చాలు. మళ్ళీ రాష్ట్రంలో వైసీపీ అనే మాట రాకూడదు. ఏదైతే తేమ రెక్కలు ఉన్నాయో రెక్కలు తీసి పక్కన కార్యకర్తలు ఎప్పుడు కూడా ఒరే బాబా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నమ్మండి, పవన్ కళ్యాణ్ గారు నమ్మండి అంటే మనం కొత్తగా ఆలోచించాం, ఇచ్చాం, బాగా దోషించి చేస్తా ఉన్నాను. గత నలభై ఏళ్ళ నుంచి కూడా మా మా కుటుంబం ధనబలం ఉండి జనబలం ఉండి కౌన్సిలర్ స్థాయిని దాటలేకపోయాం. ఈసారి ఒక అవకాశం వచ్చింది. వేసి తొలడుగుల్లోనే నేను తప్పుడు అడుగులు వేసానంటే నాకు రాజకీయ భవిష్యత్తు ఉన్నదని నాకు బాగా తెలుసు. కాబట్టి మీరు ఉగ్రవాదుల్లా పనిచేయండి, మీ వెనకాల నేను ఆత్మాహుతి దళంగా నిలబడతాను. ఎందుకంటే ఒక మనిషిని అంచనా వేయాలి అంటే ఒక్క ఒక్క ఫోన్ కాల్ సరిపోద్ది. మీరు చేయవలసిన పని ఏంటంటే, నా ఎందుకంటే ఎక్కువ సార్లు ప్రత్యేకించి కాంగ్రెస్ వైఎస్ వైసీపీ కార్యకర్తలు అందరూ కూడా మోసపోతానే వచ్చారని మీరు గమనించట్లేదు. ఈ రోజు వరకు కూడా మీ బతుకులు ఎప్పుడు ఎలా ఉన్నాయి అలాగే ఉన్నాయి. కాబట్టి ఒక్కసారి అమలాపురం మీ బంధువులు.